Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Latest survey ఈ కూటమి ఎమ్మెల్యేలపై గుండెలదిరే వ్యతిరేకత. ఏపీలో కూటమి సర్కార్ ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎమ్మెల్యేలు, ఎంపీలపై ప్రజలు ఏమనుకుంటున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా అధికార కూటమిపై ప్రజాభిప్రాయం ఎలా ఉందన్న దానిపై rise survey ఫలితాలు వెలువడ్డాయి. ఈ మేరకు 175 అసెంబ్లీ సీట్లతో పాటు 25 పార్లమెంట్ సీట్లలోనూ తాజా పరిస్థితులను వివరిస్తూ సర్వేయర్ praveen pullata తమ సర్వే ఫలితాలు ప్రకటించారు. రైజ్ సర్వేలో ప్రభుత్వ పనితీరుపై ప్రజాస్పందన చూస్తే కూటమి పనితీరు బాగుందని 52.8% ప్రజలు అభిప్రాయపడ్డారు. బాగాలేదని 26%, పర్వాలేదని 21.2% ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగే ఏ ప్రభుత్వ పనితీరు బాగుందని అడిగితే కూటమి ప్రభుత్వ పనితీరు బాగుందని 51%, వైసీపీ ప్రభుత్వ పనితీరు బాగుందని 38% అభిప్రాయపడ్డారు. మరో 11% చెప్పలేమన్నారు. ఎక్కువ సంక్షేమం అందించిన సీఎం జగన్ 52% అని, చంద్రబాబుని 48% అని చెప్పారు. కూటమి ఎమ్మెల్యేల పనితీరు గురించి అడిగితే బాగుందని కేవలం 28% మందే చెప్పారు. బాగోలేదని ఏకంగా 64% మంది చెప్పారు. మరో 8% చెప్పలేమన్నారు. ఏ సీఎం హయాంలో అభివృద్ధి ఎక్కువగా జరిగిందని అడిగితే చంద్రబాబు అని 59%, జగన్ అని మరో 41% మంది చెప్పారు. అమరావతిపై అభిప్రాయం అడిగితే దానిపైనే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారని 78% మంది, రాజధాని అభివృద్ధి చెందాలని మరో 22% మంది చెప్పారు. రాష్ట్రంలో మంత్రుల పనితీరు అడిగితే 6 మంత్రుల పనితీరు బాగుందని, మరో 9 మంది మంత్రుల పనితీరు పర్వాలేదని చెప్పారు. ఇక 10 మంది మంత్రుల పనితీరు బాగోలేదని చెప్పారు. అలాగే ప్రభుత్వంపై అసంతృప్తికి ప్రధానంగా 9 కారణాలు చెప్పారు. ఇందులో అమరావతి రెండో విడత భూసేకరణ, కక్ష సాధింపులో వైసీపీతో పోటీ, ఆక్వా రైతుల కష్టాలు, సాధారణ రైతుల ఇబ్బందులు, రేషన్ సరఫరాలో మార్పు, ఎమ్మెల్యేల అవినీతి, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ కార్మికులకు ఇచ్చిన హామీల అమలులో వైఫల్యం, నామినేటెడ్ పోస్టుల భర్తీ, గ్రామాలలో కొనుగోలు శక్తి క్షీణించడం, సెటిల్మెంట్లు, ఇసుక దందా, లిక్కర్ పర్సంటేజ్లని చెప్పారు. ప్రభుత్వ అనుకూల అంశాలుగా రోడ్ల మరమ్మతులు, కొత్త రోడ్ల నిర్మాణం, పెట్టుబడుల రాక, తల్లికి వందనం, రాజధాని అభివృద్ధి, ఉచిత గ్యాస్ సిలిండర్లు, విద్యా పథకాలకు జాతీయ నాయకుల పేర్లు పెట్టడం, ధాన్యం, పొగాకు కొనుగోళ్లు, పంచాయతీల అభివృద్ధి వంటి వాటిని చెప్పారు. ఎంపీల పనితీరు చూస్తే గ్రీన్ జోన్లో తొలి స్థానంలో పెమ్మసాని చంద్రశేఖర్, రెండవ స్థానంలో రామ్మోహన్ నాయుడు, మూడవ స్థానంలో బైరెడ్డి శబరి, నాలుగవ స్థానంలో kesineni chinni, ఐదవ స్థానంలో లావు కృష్ణదేవరాయలు, ఆరవ స్థానంలో పుట్ట మహేష్, ఏడవ స్థానంలో వైసీపీ mp gurumurthy ఉన్నారు. ఇక ఆరెంజ్ జోన్లో బాలశౌరి, శ్రీభరత్, పురంధేశ్వరి, అప్పలనాయుడు, ఉదయ్ శ్రీనివాస్, దగ్గుమళ్ల ప్రసాదరావు, Vemireddy Prabhakar Reddy, CM Ramesh, Srinivas Varma, YCP MP Mithun Reddy, Harish Madhur ఉన్నారు. ఇక రెడ్ జోన్లో మాగుంట శ్రీనివాసులరెడ్డి, తెన్నేటి కృష్ణప్రసాద్, అంబికా లక్ష్మీనారాయణ, అవినాష్ రెడ్డి, తనూజారాణి, Bastipati Nagaraju ఉన్నారు. ఎమ్మెల్యేల విషయానికి వస్తే గ్రీన్ జోన్లో 32 మంది ఉన్నారు. వీరిలో ఇచ్చాపురం, టెక్కలి, బొబ్బిలి, అనకాపల్లి, భీమిలి, గాజువాక, నర్సీపట్నం, పాయకరావుపేట, విశాఖ తూర్పు, Amalapuram, Mandapeta, Pithapuram, Rajahmundry city, Rajahmundry rural, Gopalapuram, Palakollu, Undi, Vijayawada central, Vijayawada తూర్పు, Mangalagiri, Ponnur, Kondepi, Nellore city, Nellore rural, Chandragiri, Palamaner, Kuppam, Punganur, Pulivendula, Hindupur, Uravakonda, Banaganapalle ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే ఆరెంజ్ జోన్లో ఉన్న 90 మందిలో ఆముదాల వలస, ఎచ్చెర్ల, పలాస, గజపతి నగరం, నెల్లిమర్ల, సాలూరు, కురుపాం, విజయనగరం, రాజాం, ఎస్కోట, చోడవరం, పెందుర్తి, Visakha north, Visakha west, Prathipadu, Anaparthi, Jaggampeta, Kothapeta, Mummidivaram, Peddapuram, Rampachodavaram, Tuni, Achanta, Denduluru, Kaikaluru, Narsapuram, Nidadavolu, Tadepalligudem, Tanuku, Gannavaram, Jaggayyapeta, Machilipatnam, Mylavaram, Nigama, Nuzvid, Pamarru, Pedana, Penamaluru, Vijayawada west, Bapatla, Chilakaluripet, Gurazala, Vinukonda, Macherla, Repalle, Tadikonda, Tenali, Vemuru, Darsi, Addanki, Parchur, Kandukur, Markapuram, Giddalur, Kanigiri, Yerragondapalem, Ongole, Atmakur, Kovur, Sarvepalli, Venkatagiri, Chittoor, Madanapalle, Nagari, Pileru, Thamballapalle, Jammalamadugu, Kadapa, Kamalapuram, Mydukur, Proddatur, Rajampet, Rayachoti, Dharmavaram, Kadiri, Kalyandurg, Madakasira, Penukonda, Puttaparthi, Raptadu, Rayadurgam, Tadipatri, Dhone, Kurnool, Mantralayam, Nandikotkur, Nandyal, Pattikonda, Srisailam, Emmiganur ఉన్నాయి. అలాగే రెడ్ జోన్లో 53 నియోజకవర్గాలలో Narasannapeta, Pathapatnam, Srikakulam, Cheepurupalli, Parvathipuram, Palakonda, Araku, Madugula, Paderu, Visakha south, Yelamanchili, Kakinada city, Kakinada rural, P Gannavaram, Rajanagaram, Ramachandrapuram, Razole, Bhimavaram, Chintalapudi, Kovvur, Polavaram, Unguturu, Avanigadda, Gudivada, Tiruvuru, Guntur east, Guntur west, Prathipadu, Sattenapalli, Narasaraopet, Pedakurapadu, Chirala, Santhanuthalapadu, Gudur, Kavali, Udayagiri, Sullurpeta, GD Nellore, Puthalapattu, Satyavedu, Srikalahasti, Tirupati, Badvel, railway Koduru, Anantapuram urban, Singanamala, Guntakal, Adoni, Allagadda, Aluru, Kodumur, Panyam ఉన్నాయి.